ఇవాళ బిడ్డ మీద లిక్కర్ కేసులో రేపు మాపు లోపడిపోతుంది. ఏదో వీళ్ళు సత్యహరిశ్చంద్రుడు వారసులు అన్నట్టు వీళ్ళ మీద కేసులు ఎత్తున్నారు, సిబిఐని వాడుతున్నారు, ఈడీ. అరే 2004 నుంచి 14 దాకా 5,000 కోట్లు సీజ్ చేసిర్రు. 5,000 కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం. సిబిఐకి ఈడీకి బేడీలు ఉంటుండే. ఇలా సైన్యానికి కాదు, ఈ డిపార్ట్మెంట్లకు కూడా ఫ్రీ హ్యాండ్ ఉన్నది. 14 నుంచి 23 ఇవాళ ఉన్నాము మనము. 11 లక్ష కోట్ల రూపాయలు సీజ్ చేశారు. 5,000 కోట్లేడా, 11 లక్ష కోట్లేడా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా పెరుగుతున్నది? హైవేలు ఎట్లా వేస్తున్నారు? నాలుగింతల స్పీడ్ పెరిగింది హైవేలది, రైల్వే ట్రాక్లది, ఎలక్ట్రిఫికేషన్ ఆఫ్ రైల్వేస్. ఇలా దేశంలో కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి కన్యాకుమారి దాకా ఈ బ్రిడ్జులేంది, ఈ రైల్వే బ్రిడ్జులేంది, ఈ హైవేలేంది. ఇప్పుడు ఇక్కడ బయట, ఇప్పుడు నేను బయటికి పోతే హైవే పంచాయతీ ఉన్నది. మా భూములు పోతున్నాయి, మా భూములు పోతున్నాయి, మా దుకాణాలు పోతున్నాయి అని. Left right centre infrastructure development ఉన్న దేశంలో నీకు కనీసం పోర్టులు కూడా డెవలప్ చేసుకునే పరిస్థితి మన దేశం. ధనిక రాష్ట్రం అంటాడు మళ్ళా. ఎడికెళ్ళి ధనిక రాష్ట్రం అవుతుంది? ఫకీర్ బట్టలు వేసుకుంటుండే నీ కొడుకు ఇవాళ కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు. బిడ్డ గతి చాలా తక్కువ, బిడ్డకి పట్టిన గతి తక్కువ, కొడుకుకి చాలా పెద్ద గతి పడిపోతున్నది. దోసుక తిన్నారు మొత్తం తెలంగాణ రాష్ట్రాన్ని, ఎవ్వరిని ఇచ్చిపెట్టలే. ఇక మీకైతే ప్లాట్లు ఇచ్చేది ఇచ్చేయండు, ఇల్లు కట్టేది కట్టేయండు. మీడియా వాళ్ళు ఒక్కొక్కరికి మూడు మూడు ఇల్లు ఇచ్చారు.
V6 వాళ్ళకి ఇస్తలేడు.
మొన్న ఖమ్మం సభలో కూడా చెప్పొచ్చిండు కదా 8 నెలల కింద. ఖమ్మంలో కూడా ఏ ఇచ్చే రాసి ఇచ్చే పక్క కోడు ఉంటాడేమో కూడా తెలియదు.
V6
V6 రానిత్తలేరు, మీకేం నష్టం లేదు, అంత అందమైన ముఖాలు చూడాల్సిన అవసరం కూడా లేదు.
ఇల్లు కూడా ఇస్తలేడు. చెప్పేసి.
ఎవరికి ఇచ్చిండు ఇల్లు? ఎవరికైనా ఇచ్చిండా? దళిత బంధు అంత పెద్ద ఫార్సు, పెద్ద స్కామ్ ఇంకోటి లేదు. ఆయననే ఒప్పుకున్నాడు, అది ముఖ్యమంత్రి ఒప్పుకున్నాడు. ఎమ్మెల్యేలు దళిత బంధులా కమిషన్లు మింగుతున్నారని నా నోటీస్కి వచ్చింది, బిడ్డ టికెట్లు ఇయ్యా అంటాడు. ఈయన జడ్జా? ఈయన జడ్జా?
ఆ లిస్టు బయట పెట్టు. మళ్ళా ఇవాళ ఇక్కడ ఉన్న రైతు గోసయింది, అబ్కి బార్ కిసాన్ సర్కార్ అట. ఏడ నీ ఫామ్ హౌస్ అవుతుందా కిసాన్ సర్కార్? దళిత బంధు అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నాడు దేశం మొత్తంలో, వందల కోట్లు ఖర్చు పెట్టి నేషనల్ మీడియాలో దళిత బంధు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చి సిగ్గు లేకుండా దళిత బంధుల ఎమ్మెల్యేలు కమిషన్లు మింగుతున్నారని ఆయననే ఒప్పుకుంటున్నాడు. ఏం డిపార్ట్మెంట్ మాట్లాడాలి ఎప్పుడు మీరు చెప్పండి? ఏ డిపార్ట్మెంట్ సక్రమం ఉంది చెప్పండి? హెల్త్ ఉన్నదా? ఎడ్యుకేషన్ ఉన్నదా? స్కూళ్ళ పరిస్థితి ఏమున్నది? Who is happy other than Kalvakuntla family? ఈ రాష్ట్రంలో దోపిడీలల్లా తెలంగాణ ఎమ్మెల్యేలు ఫస్ట్ ఉన్నారు దేశంలో.
ముఖ్య సలహాదారుగా సోమేష్ కుమార్ని తీసుకున్నారు కదా, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
నాని అది అట్లా ఆర్డర్ రాగానే ఎప్పుడు నిన్న వచ్చిందా? రాత్రి నిన్న సాయంత్రం వెళ్ళినట్టున్నది, 8 తర్వాత వెళ్ళిందా రాత్రి?
జైన్ అయినారు కదా,
అది వెళ్ళంగానే టీఆర్ఎస్ వాడు ఒకడు ఫోన్ చేసిండు నాకు, ఎంపీ, టీఆర్ఎస్ ఎంపీ ఒకడు ఫోన్ చేసి, ముసలోడే 3 నెలలు ఉండేది డౌట్, ఆయన 3 ఏళ్ళు వేసుకున్నాను చెప్పి. ముసలైన పదవి 3 నెలల తర్వాత ఉంటుందో పిక్కుదో తెలియదు. ఇంకా సోమేష్ కుమార్ తీసుకొచ్చి 3 సంవత్సరాలు వేసి టీఆర్ఎస్ ఎంపీ.
అంటే మళ్ళీ తీసుకోవడానికి కారణం ఏమనుకుంటున్నారు?
మొత్తము ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరిగిన అవినీతి కని విని ఎరగని అవినీతి, దానికి మొత్తం సూత్రధారి, దాని మొత్తం లింకు సోమేష్ కుమార్ తోటి లింక్ ఉంటుంది. అవన్నీ బయటికి రాకుండా కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఈ సోమేష్ కుమార్ని పెట్టుకోవడం. ఈ ఆఫీసర్లు ఏం తక్కువ లేరు, సోమేష్ కుమార్ లాంటి కొందరు ఆఫీసర్లు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఈ ఆఫీసర్లు కూడా రేపు అసెంబ్లీ ఎన్నికలు కాగానే ప్రభుత్వం మారంగానే కవిత KTR ఎంత లోపలికి పోతారో దానికి తక్కువ లోపల ఓరిల్లు అందర్సే ఆర్ అందర్.
తెలంగాణ సమాజం ఇట్లా ఒక్కొక్కరు 1000 కళ్ళతో చూస్తున్నారు, ఎప్పుడు పోతుంది లోపలికి అని నాకు తెలుసు. నాకు ఎందుకు ఎక్కువ తెలుసు అంటే, ఈడ లోక్సభ ఎన్నిక గెలిచినప్పుడు ఇక్కడ ప్రజలు ఎంత సంతోషంగా ఉండెనో దానికి పదింత లెక్క తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇలా తెలంగాణ కోటి కళ్ళతోటి వెయిట్ చేసి చూస్తున్నారు. మోతరమా కబ్జాతి అందరు.
ఎప్పుడు వెళ్ళే అవకాశం ఉంది? ఎప్పుడు వెళ్ళే అవకాశం ఉందనుకుంటున్నారు?
అల్లుడు పేరు కూడా వచ్చింది కదా, అల్లుడు పేరు కూడా వచ్చాయి. అందరు కలిసి ఉండాలనే కోరుకుంటాం మేము.
ఇప్పుడు రైల్వే లైన్లు ఉన్నాయన్న, రైళ్ళ సంఖ్యను పెంచే అవకాశం ఏమన్నా ఉందా? అంటే మనకు రవాణా బాగుంటుంది, ప్రయాణికులు బాగుంటుంది.
రైళ్ల సంఖ్య మన ప్రాంతం నుంచి స్పెషల్లీ బాంబేకి రైళ్లు పెరుగుతాయి. బాంబేలో కొత్త టెర్మినల్ కాగానే బాంబేలో కొత్త ట్రైన్ ఎంటర్ అయ్యే పరిస్థితి లేదు. ఏ ఒక్క కొత్త ట్రైన్ ఎంటర్ అయ్యే పరిస్థితి లేదు. కొత్త టెర్మినల్ అక్కడ కట్టడం ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. అది ఓపెన్ కాగానే మన దగ్గర నుంచి ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. రైలు
అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ
నార్త్కి 1-2 రైళ్లు పెరిగే అవకాశం ఉంది. స్పెషల్లీ బీదర్ బోధన్ సెగ్మెంట్ కూడా ఆ కొత్త లైను, ప్లస్ ఆర్మూర్ నుంచి నార్త్కి ఆదిలాబాదు ఇంకా అటువైపు, ఈ రెండు కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి.
అంటే మనకు మన జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు ఉంది కదా, అక్కడ మనకు రైల్వే స్టేషన్ ఇవ్వక భక్తులు కానీ ప్రయాణికులు బాగా ఇబ్బంది పడుతున్నారు. దాని మీద ఏమన్నా దృష్టి పెట్టే అవకాశం ఉందా?
ఎంత దగ్గరలో రైల్వే స్టేషన్ ఉంది?
మల్యాల క్రాసింగ్ దగ్గర దాదాపు
ఎంత దూరం ఉంటుంది?
5 kilometer.
12.
So రైల్వేస్కి వాళ్ళకున్న గైడ్ లైన్స్కి వాళ్ళ వయబిలిటీ పరిస్థితిని బట్టి దాన్ని బట్టి స్టేషన్స్ ఇస్తారు, స్టాప్స్ ఇస్తారు. ట్రాఫిక్, వయబిలిటీ, ట్రైన్ యొక్క ఎక్స్ప్రెస్ ట్రైనా, సో దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఏ ట్రైను ఆ డీటెయిల్స్ డీటెయిల్గా పోతే కానీ చెప్పలేము.
ప్రధానంగా నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో అసెంబ్లీ కాంటెస్ట్ చేసేందుకు ఆశావాహులు ఎక్కువ పెరుగుతున్నారు సార్. దాని మీద చాలా మంది అయితే.
ఇప్పుడు ఇది మీరు సంతోషపడుతూ అడుగుతున్నారా, ఇతరుల బాధలు వ్యక్తం చేస్తున్నారా? అంటే ఒక మీ అందరి ముందరే జాయిన్ అయిన నేను 17లో.
అరే రారా బాబు వెనుక కూర్చో, రారా బాబు వెనుక కూర్చో అని పిలుచుకునే పరిస్థితికి వెళ్ళి ఇవాళ ఎవ్వరు ఎక్కద్దు నా కారు, జిల్లా అధ్యక్షుడు ఏ అసెంబ్లీలు ఉంటే ఆ అసెంబ్లీ కన్వీనరు, ఇక వేరేలో రావద్దు అనే కాడికి వచ్చింది పార్టీ. ఆ పరిస్థితిని ఇందూరు పార్లమెంట్లో ఉంది, కాంపిటీషన్ ఉంది, కాంపిటీషన్ల పని ఎక్కువ చేస్తున్నారు, స్పీడ్ చేస్తున్నారు, కొందరు స్పీడ్ మించిపోతున్నారు, వాళ్ళకి ఫ్రీడమ్ ఉన్నది, డెమోక్రటిక్ పార్టీ. మాకు మోదీ బొమ్మ కమలం పువ్వు బొమ్మ ఉన్నంతసేపు మాకేం ఇబ్బంది లేదు.
వచ్చే ఎన్నికలు ఎక్కడ నుండి పోటీ చేస్తారు?
This సాటిస్ఫాక్షన్ మీ అందరి ముందర ఒక కార్యకర్తగా జాయిన్ అయినట్టు నేను ఇవాళ I'm the most satisfied కార్యకర్త of Bharatiya Janata Party this region. నా జాతీయ పార్టీలో కూడా ఇందూరు పార్లమెంట్ అంటే హౌస్ఫుల్ అన్న పేరు కూడా వచ్చింది.
వచ్చే ఎన్నికలు ఎక్కడ నుండి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి?
ఈ మధ్య వినబడుతుంది అసెంబ్లీ పార్లమెంట్ కలిసి వస్తాయని KCR పరిశాన ఉన్నాయని వినో పేపర్ మీ పేపర్లలో చదివినా 2 రోజుల
అంటే అసెంబ్లీ పార్లమెంట్ కలిసి వస్తే మీరు ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా?
అసెంబ్లీలో
నేను నా సొంత కోరిక అంటే ఎంపీ
ఎక్కువ ప్రచారం అయితే ఆర్మూర్లో పోటీ చేస్తారని వస్తుంది.
మీరే చెప్తారు ప్రచారం చేయండి, నేను అర్థంటున్నానా చేయండి.
ఎక్కువ కాన్సన్ట్రేషన్ అక్కడనే పెట్టారు.
కాన్సన్ట్రేషను నేను ఆర్మూర్ తప్ప మిగిలిన 6 జాగాలలో ఫస్ట్ పెట్టిన, ఇప్పుడు ఆర్మూర్లో పెంచిన.
ముఖ్యంగా హైదరాబాద్లో జరిగిన ఉగ్రదాడులపై మీ అభిప్రాయం?
బీమారి ఒక శరీరంలో బీమారి పాకుతున్నప్పుడు ఎక్కడన్నా ఒక దగ్గర పాపదు. హైదరాబాద్లో అవుతుంది అంటే ఇక్కడ మోర్ వల్నరబుల్ పొజిషన్ ఉన్నట్టు, వీక్ పొజిషన్ ఉన్నట్టు, ఇక్కడ టెర్రరిస్టులకి స్ట్రాంగ్ లొకేషన్ ఉన్నట్టు. సో అది local law and order DGP కమిషనర్లు టీఆర్ఎస్ KCRకి బానిసలుగా బతకడం మానేసి kindly focus more on old city area. ఈ టెర్రర్ లింక్స్, ఈ బానిసత్వం పనికిరాదండి. సలాములు కొట్టుడు, గులాలతోటి హోలీ ఆడుడు, హోలీ సంవత్సరం ఒక్కసారి వస్తుంది, వీళ్ళకి రోజు హోలీ, గులాలు పూసుకొని తిరుగుతూ ఉంటారు. అంటే ఇవన్నీ కాదండి, ఫోకస్ ఆన్ this. దొంగ పాస్పోర్ట్లకి, పిఎఫ్ఐకి, టెర్రర్ యాక్టివిటీస్కి తెలంగాణ అడ్డా అవుతుందంటే is a shame. ఆ హోమ్ మినిస్టర్ అడిగి వేస్ట్. ఆ హోమ్ మినిస్టర్కి ఏమైనా సోయి ఉందా కూడా నాకు డౌట్, అది అని కూడా వేస్ట్. ఈ తీస్మార్ ఖాన్ ఒకడు తిరుగుతూ ఉంటాడు కదా కొడుకు, he should answer this.
లవ్ జిహాద్ కేసు పెరుగుతా ఉన్నాయి నందిపేటలో. 14 సంవత్సరాల అమ్మాయి అండి, 14 సంవత్సరాల అమ్మాయిని లవ్ జిహాద్ తీసుకుపోయి మన కేసు బుక్ అయి బాసార్లో దొరికిండ్రు. మారంపల్లి అమ్మాయి, నందిపేట మండలంలో 14 సంవత్సరాల అమ్మాయి. తెలంగాణ ప్రజల్ని కోరుకునేది ఏంటంటే ఇవన్నీ ఇట్లాంటి పనులు ఇవన్నీ చేపిస్తారు వీళ్ళు, ఇవన్నిటికీ ఫ్రీ హ్యాండ్ ఇస్తారు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. మళ్ళీ మేము జర గట్టిగా మాట్లాడంగానే సెక్యులరిజం అంటారు. సెక్యులరిజం లవ్ జిహాద్ అరబీ లవ్ జిహాద్ చేసుడు పార్ట్ ఆఫ్ సెక్యులరిజమా? టెర్రర్ యాక్టివిటీ పెంచుడు పార్ట్ ఆఫ్ సెక్యులరిజమా? వీళ్ళ సెక్యులరిజం డెఫినేషనే కదా ఈ KCR, కవిత, ఈ KTR బ్యాచ్. వీళ్ళకి సెక్యులరిజం అంటే యాంటీ నేషనల్ యాక్టివిటీ పెంచడం అన్నట్టు. మామూలు చురుకు తలదు KCR. KCR 15 నుంచి 20 సీట్లు దాటితే I will be surprised this time.
ఇప్పటికీ హైదరాబాద్లో 6 మందిని అరెస్ట్ చేశారు. ఆ లింకులు కాస్త నిజామాబాద్ నుంచి కూడా కొన్ని ఉన్నాయని చెప్పి సమాచారం ఉంది. దాని మీద కూడా ఆరా తీస్తున్నామని అధికారులు కూడా చెప్తున్నారు. అంటే దీంట్లో ఏ రకమైనటువంటి నాయకుల ప్రోలబలం ఉన్నాయంటారు?
దురదృష్టం ఏంటంటే మహారాష్ట్ర నుంచో ఇంకెక్కడి నుంచో ఏటీఎస్ వచ్చి వీళ్ళని తట్టి లేపుతున్నది, లేవుర్రా భయ్ అని. లేకపోతే పడికేసింది ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్. KCRకి, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకి వాళ్ళకి బానిసలుగా అయిపోతే సరిపోయింది ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్. వేరే రాష్ట్రాలకి వెళ్ళి ఏటీఎస్ వచ్చి వీళ్ళని నిద్రలేపితే నిద్రలేస్తారు సార్లు. ఇక్కడ ఆఫీసర్లని కొంచెం టైట్ చేస్తే కానీ చక్కగా కాదు. ఇది ఆఫీసర్ల ఫెయిల్యూర్. ఇది Officers also should be held responsible. ఏదైనా యాక్టివిటీ తెలియకుండా పెరుగుతుంటే ఏం చేస్తుందండి మీ ఇంటెలిజెన్స్? టీఆర్ఎస్కి KCRకి ఎవడు ఎక్కువ భజన చేస్తే వానికి బెస్ట్ పోస్టింగు. ఈ సిస్టమ్ అంతా మారాలి తెలంగాణలో. దానికోసం ప్రజలు ఏం చేయాలో నాకంటే ఎక్కువ ప్రజలకే తెలుసు.
సర్పంచ్ సోదరులకు చెప్తా ఉన్నా, మీరు రాజకీయంగా మనుగడ ఖతం చేయరు టీఆర్ఎస్ని, అయితే మీ అప్పులు తీరుతాయి. గ్రామ పంచాయతీ నిధులు కరెక్ట్గా ఫ్లో అవుతాయి గ్రామ పంచాయతీ అకౌంట్లకి. మీరు మీ గ్రామాలలోకి వెళ్ళి మొదలుపెట్టుండ్రి, టీఆర్ఎస్ పార్టీని బ్యాన్ చేసే పరిస్థితికి తీసుకురండి గ్రామాలలో, అయితే మీరు బతుకుతారు. ఒక ఆయన ఆత్మహత్య చేసుకుంటాడు, ఇంకొక ఆయన అదేంది వైకుంఠ ధామం కట్టి ఆయన్నే కాలుతాడు ఫస్ట్ అలా. ఇదే పరిస్థితి సర్పంచులది. ఆయననే కట్టిండు, అప్పు తెచ్చి కట్టిండు వైకుంఠ ధామం, ఆయన శరీరమే ఫస్ట్ కాలింది. ఇదే బంగారు Telangana. Revenue department, Panchayati Raj department, sarpanch, ఈ రైతులు, ఇక మిగిలింది ఏందండి? యూనివర్సిటీల పరిస్థితి చూస్తూనే ఉన్నారు. తెలంగాణ యూనివర్సిటీల పరిస్థితి రోజు స్కామ్ బయటపడుతున్నారు. కొంచెమన్నా సిగ్గుశరం ఉండాలి KCR అంటే ఆయనకి.
వడ్లకు తరుగు బాగా కట్ చేస్తుంది.
రైస్ మిల్లర్లు అందరూ మొన్న 4 రోజుల కింద మేము వడ్లు తీసుకోము అని ఇందూరు జిల్లాలో మొత్తం ఒకటి వాళ్ళు అసోసియేషన్ కూర్చొని నిర్ణయం తీసుకొని ఇచ్చారు. ఎందుకు తీసుకోరు? వడ్లు ఖరాబ్ అయిపోయినాయి, మొలకలు వస్తున్నాయి, వాళ్ళు 68 కిలోలు వాళ్ళు ఇయ్యలేరు గవర్నమెంట్కి. 100 కిలోల వాటికి 68 కిలోల బియ్యం వాళ్ళు ఇయ్యలేని పరిస్థితి. మరి వాళ్ళకి ఎంత లాస్ అవుతుందో, వాళ్ళని ఎట్లా లాస్ బేర్ చేస్తారో రైస్ మిల్లర్స్కి తరువు తీసుకోకుండా తీసుకోవాలి. వాళ్ళకి ఏం లాస్ అవుతుందో దానికో మెథడాలజీ ఒక మంత్రుల గ్రూపు లేదా ఆఫీసర్లు పంపించి దానికో గైడ్ లైన్ ఇష్యూ చేస్తే వాళ్ళు తీసుకుంటారు. దాన్ని సుతారామా అండి? ఇటువంటి సమస్యలు రాలేదు దేశంలో, ఈ రాష్ట్రంలో. తరుగు తీసుడు ప్రతి సంవత్సరం దందా అయిపోయింది. రైస్ మిల్లర్లు చాలా మంది టీఆర్ఎస్ వాళ్ళతో కలిసి కుమ్ముక్కై కూడా రైతులను ముంచుతున్నారు. అది ప్రతి సంవత్సర సమస్య. ఈ సంవత్సరము రైస్ మిల్లర్లు మునిగే పరిస్థితికి వచ్చింది. రైతులు ముంచినోడు ఒకడు బాగుపడడు. రైస్ మిల్లర్లకి వాళ్ళ నెత్తి మీదకి రాగానే వాళ్ళు మేము చేతులు ఎత్తేసి, అరే ఈ సమస్య వస్తుంది, వర్షాలు పడుతున్నాయి, ధాన్యం తడుస్తున్నది, రైస్ మిల్లు ప్రొక్యూర్ చేసుకోలేరు, 68 కిలోలు ఇయ్యలేరు, వాళ్ళ లాస్ ఎట్లా బేర్ చేయాలో నిద్రపోతున్నానే KCR. అగ్రికల్చర్ మినిస్టర్ పేరేందో నిరంజనం, అందరు ఎత్తిపోత పథకాలు ఇట్లా.
ఒక్కడు పని చేసేది లేదు, పీకేది లేదు. ఒకడి మించి ఇంకోటి ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. ఆ నిరంజన్ రెడ్డి కూడా ఫామ్ హౌస్ ఉన్నదట. ఆ సెక్రటరియట్ కట్టిండు, ఆయన గడి అనుకున్నాడు. నువ్వు ఎవరి మీడియా వాళ్ళు రావద్దు, బీజేపీ వాళ్ళు రావద్దు, కాంగ్రెస్ వాళ్ళు రావద్దు, అపోజిషన్ లీడర్లు రావద్దు, వేరే పార్టీలు రావద్దు. నీ గడియా? నీ గడి కట్టుకున్నావా? ప్రజల కోసం సెక్రటరియట్ కట్టినావా? ఆడ ఢిల్లీలో మీ మీడియా మిత్రులు అమ్మ నా కూతురు తిట్టిండ్రు. మన బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ అంట మొత్తం అందరినీ బయటికి వెళ్ళగొట్టింది మీడియా వాళ్ళు. లేకపోతే గడిలు కట్టుకుంటాడు ఈయన. ఈ KCR పాలన ఇంకా సాగితే యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి కాకంటే ముందు ఉత్తరప్రదేశ్ పరిస్థితి ఏముందో దానిని మించిపోతుంది అఘాయిత్యాలు. ఇది బాటం లైన్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.